Hi friends, welcome to Attakodala Vantalu. Attakodala Vantalu ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మష్రూమ్ కర్రీ. ముందుగా నేను ఒక అర కేజీ మష్రూమ్ తీసుకున్నాను. ఇది ఇది అంతా పట్టు లేకుండా శుభ్రంగా వాటర్లో వేసుకుని క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసేసుకోవాలి. మొత్తం పైన పొట్టు అంతా తీసేసి, అలానే రెండు చిన్నగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ముందుగా ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. Two table spoon oil. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మీకు ఒక చిట్కా చెప్తాను. ఆ చిట్కా ఏంటంటే, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు తొందరగా ఫ్రై అవ్వాలంటే ఇప్పుడు సాల్ట్ వేసుకుని మనం ఒకసారి కలిపేసుకుని కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచామంటే ఉల్లిపాయలు అనేది మెత్తగా అవుతాయి. ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, ఉల్లిపాయ అనేది మనకి మెత్తగా ఫ్రై అయిపోయింది. అలానే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మష్రూమ్ వేసేసుకుందాం. అలానే పసుపు, కారం, గరం మసాలా పౌడర్, అలానే కరివేపాకు, ఇవన్నీ వేసేసుకుని కలిపేసుకోవాలి. మసాలా అంతా మనకి ముక్కలకు పట్టాలి. ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసి సిమ్లో పెడదాం. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మసాలా అనేది ముక్కలకి బాగా పట్టింది. ఇప్పుడు మనం ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఒక ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి కూర అంతా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తర్వాత బంద్ చేసేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, యమ్మీ యమ్మీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసి సర్వ్ చేసుకుందాం. చూడండి, ఇలా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇది వేడివేడి చపాతీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా అత్త కోడలు వంటల్ని ఫాలో అవ్వండి. Thank you.